ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నిన్ను చూస్తుంటే బాధేస్తోంది తల్లి. నీ అదృష్టపు ద్వారాలన్నీ కూడా మూసుకుపోతున్నాయి. నీ ఇంట్లో ఒక ద్రోహి దాక్కుని ఉన్నాడు. ఆ ద్రోహి ఎవరంటే జాగ్రత్త తల్లి. ఎందుకంటే నీ జీవితం అన్నది అదృష్టం మీదనే ఆధారపడి ఉంటుంది. నువ్వు ఏం చెయ్యాలన్నా, ఏది మొదలు పెట్టాలన్నా, ఎందులో విజయం సాధించాలి అన్నా ప్రతి ఒక్క దాంట్లో కూడా నీకు అదృష్టం ఉంటేనే నీ జీవితం రంగులమయం అవుతుంది. నీ జీవితం నువ్వు పట్టుకున్నదంతా బంగారం అవుతుంది. ఏది పట్టుకున్నా విజయం సాధిస్తావు. ప్రతి ఒక్క పని పూర్తి చేయగలుగుతావు. నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. కోరుకున్నది నీ సొంతం చేసుకోగలుగుతావు. నీ ఇష్టమైన వాళ్ళని నీ దగ్గర ఉంచుకోగలుగుతావు. అదే ఆ అదృష్టం తిరగబడింది అంటే, ఒక్కసారి దరిద్రం దగ్గరికి వచ్చింది అంటే, ఇప్పుడు ఏవైతే అనుభవిస్తున్నావో అవన్నీ కూడా కోల్పోవాల్సి వస్తుంది. అదృష్టం ఉంటేనే ప్రతి ఒక్కటి నీ సొంతమవుతాయి. అదృష్టం లేకుండా దురదృష్టం ఉంటే ప్రతి ఒక్కటి నీకు దూరం అవుతాయి. అది విజయం కానీ, డబ్బు కానీ, సంపద కానీ, ఆస్తులు కానీ, మనుషులు కానీ, మనశ్శాంతి కానీ, ఆరోగ్యం కానీ, ప్రతి ఒక్కటి బిడ్డ. అలాంటి అదృష్టపు ద్వారాలు మూసుకుపోతున్నాయి. జాగ్రత్త. అలాగే నీ ఇంట్లో ఒక ద్రోహి తిరుగుతున్నాడు, దాక్కుని ఉన్నాడు. మంచిగా ఉంటూ, మంచిగా నటిస్తూ, మంచిగా మాట్లాడుతూ ఇంట్లోనే ఉన్నాడు. నీ కళ్ళు కప్పుతూ, నీ కంటపడకుండా, నీకు అనుమానం రాకుండా, నువ్వు గుర్తించలేకుండా. జాగ్రత్త. ఇప్పుడు ఈ క్షణం నువ్వు మేలుకోవాలి. మేలుకోకుండా అలా ఉండిపోయావు, నిర్లక్ష్యంగా ఉండిపోయావు, నాకేం కాదులే అన్న ధీమాతో ఉండిపోయావు అనుకో, జీవితం తారుమారైపోతుంది బిడ్డ. ఆ తర్వాత నువ్వు ఎంత బాధపడినా ప్రయోజనం ఉండదు. ఎన్ని కన్నీళ్లు పెట్టుకున్నా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే అప్పుడు నీకు అనిపిస్తుంది, నా సాయి ఆ రోజు నన్ను హెచ్చరించాడు, కానీ నా సాయి హెచ్చరికలు నేను అర్థం చేసుకోలేకపోయాను, అందుకోలేకపోయాను. ఆ రోజు నా బాబా చెప్పినట్టు నేను చేసి ఉంటే ఈ రోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అంటూ నిన్ను నువ్వు దూషించుకుంటూ ఉంటావు. నిన్ను నువ్వు తిట్టుకుంటూ బతికేస్తావు. అలాంటి పరిస్థితి నా బిడ్డకు రాకూడదనే నిన్ను హెచ్చరిస్తున్నాను. జాగ్రత్త.
నీ జీవితంలో ఏం జరగబోతోందో తెలుసుకోవాలా? అయితే నీ తండ్రి మాటలు వింటే నీకు పూర్తిగా అర్థమవుతుంది అంటూ బాబాగారు ఏదో ఒక తెలియని నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? అదృష్టపు ద్వారాలన్నీ మూసుకుపోతున్నాయని ఎందుకు హెచ్చరిస్తున్నారు? నిజానికి మనకు అదృష్టం లేకపోతే మనం ఏమీ కూడా చేయలేం, ఎక్కడా కూడా సక్సెస్ అన్నది అవ్వలేం, ప్రతి ఒక్కటి కూడా కోల్పోవాల్సి వస్తుంది. మరి ఇంట్లోనే ఒక ద్రోహి దాక్కుని ఉన్నాడు అని ఎందుకు అంటున్నారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. అంటే మనకు ఏదో ఒక చిక్కు అన్నదో, ఒక సమస్య అన్నదో, ఒక ముప్పు అన్నదో రాబోతోంది. బాబా గారు హెచ్చరిస్తున్నారు ఈ సందేశం ద్వారా. తెలుసుకున్నాము అంటే అలాంటి చిక్కుల నుంచి, అలాంటి ముప్పుల నుంచి, అలాంటి తిప్పల నుంచి మనం బయటపడవచ్చు. బాబా గారు ఈజీగా మనల్ని బయటపడవేస్తారు. బాబా గారి మాట మనం విన్నప్పుడు, బాబా గారి సందేశం మనం అందుకున్నప్పుడు, బాబా గారి అడుగు జాడల్లో అలా నడుచుకుంటూ వెళ్ళి బాబా గారి గొడుగు నీడలోకి చేరుకున్నప్పుడు ఖచ్చితంగా బాబా గారు మనల్ని రక్షిస్తారండి. ఏవి కూడా మనల్ని కదిలించలేవు. కనీసం మన వెంట్రుక చివరలను కూడా తాకలేవు, ఎలాంటి కష్టమైనా ఎలాంటి చెడు అయినా కూడా. నిజంగా బాబా భక్తులైతే ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. అలాగే మన బాబా గారి సందేశం మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మీ మనసుకు ఎవ్వరు దగ్గర అనిపిస్తారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మేము ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకున్నాం అక్క, సరైనటువంటి ఫలితాలు లేవు. మీరు చూస్తే గురూజీ గురించి చాలా బాగా చెప్తున్నారు, మేము కూడా ఒక్కసారి ఈ గురూజీని కాంటాక్ట్ అయ్యి చూస్తామక్క, మా సమస్యలకి ప్రాబ్లమ్స్కి మేము పరిష్కారం అందుకుంటామంటూ చాలామంది చెప్తున్నారండి నాకు. మీకు కూడా నిజానికి చాలా అద్భుతంగా ఎటువంటి ప్రాబ్లంకైనా కూడా సొల్యూషన్ అనేది ఇస్తున్నారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఫోను ద్వారానే, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఎంతో దూరం వెళ్ళాలి, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలి, ఇలా ఏమీ ఉండదండి. ఒకే ఒక్క ఫోన్ కాల్ చాలు. ఇక మీ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోయినట్టు మీరు గుండెల మీద చెయ్యి వేసుకుని హాయిగా అలా రిలాక్స్ అయిపోవచ్చు. అలాంటి పరిష్కారాలు ఇస్తున్నారు. వివరాలు చాలా గోప్యంగా ఉంచుతారు. మీకు ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఉంటాయి, అవి ఎవరికి చెప్పుకోలేనివి. అటువంటి వాటికన్నిటికీ చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బిడ్డా జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాను, జాగ్రత్త. అదృష్టపు ద్వారాలు మూసుకుపోతున్నాయి. నీ ఇంట్లో ఒక ద్రోహి దాక్కుని ఉన్నాడు, మంచితనం ముసుగులో.
ఎవరో తప్పకుండా తెలుసుకో. అదృష్టం ద్వారాలు ఏవైతే ఉన్నాయో అవి మూసుకుపోతున్నాయి తల్లి. వెంటనే ఇలా చేసి తీరాల్సిందే నువ్వు. ఇంట్లో ఒక ద్రోహి ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాక్కుని ఉన్నారు. నువ్వు కానీ జాగ్రత్త పడకపోతే నీకు చాలా ఎక్కువగా నష్టం అనేది కలుగుతుంది తల్లి. జాగ్రత్త. ఏదైతే నీ ఇంటికి సింహద్వారం ఉంటుందో ఆ సింహద్వారంలోనే ప్రతి ఒక్కరూ నీ ఇంట్లోకి వస్తారు. ఆ సింహద్వారాన్ని బంధిస్తున్నారు. అంటే చిన్న చిన్న తంత్రాలు మంత్రాలు కూడా నీ మీద చేస్తున్నారు. ఎప్పుడైతే నీ ఇంటి ద్వారాన్ని కట్టేస్తారో అప్పుడు నీకు ఎటువంటి కష్టాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అవి నీకు తెలియదు. అలా ఎవరు చేస్తున్నారు? నువ్వు అందరి కంట్లోనూ పడకూడదు, అందరి చూపు నీ మీద ఉండకూడదు, చెడు కళ్ళు చెడు దృష్టి నీ మీద ఉండకూడదు. అలాగే ఇలాంటివన్నీ దూరం అవ్వాలంటే ఏం చెయ్యాలో నీకు చిన్న ఉపాయం కూడా చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. అలాగే నీకు వారు ఎటువంటి పనులు చేస్తున్నారు, వారు ఎటువంటి ద్రోహులు, వాళ్ళని ఏ విధంగా నువ్వు గుర్తించాలి, ఎటువంటి లక్షణాలు వాళ్ళల్లో ఉంటాయి, ఎటువంటి పేర్లు వాళ్ళవి మొదలవుతాయి అనేది నీకు ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. అతి తొందరగా వాళ్ళను గుర్తుపట్టి వాళ్ళ నుంచి నువ్వు దూరంగా ఉండటానికి ప్రయత్నించు. ప్రతి ఒక్కటి కూడా నేను చాలా చక్కగా నీకు అర్థమయ్యేలా వారి లక్షణాలతో పాటు వారి గుణగణాలను కూడా నీకు వివరిస్తాను. వారు వచ్చిన తర్వాత వారు రాకముందు నీ జీవితం ఎలా ఉందో కూడా నీకు అర్థమవుతుంది. అప్పుడే నీకు ప్రతి ఒక్కటి కూడా అవగాహన వస్తుంది బిడ్డ. ఇప్పుడు ఎలా జాగ్రత్త పడాలా, ఈ విషయంలో ఏ విధంగా ఉండాలా, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలా సహాయం అవుతుంది అనేది ఇప్పుడు నీకు నేను చెప్తాను బిడ్డ. ముఖ్యంగా నీ ఇంటి గుమ్మం ఏదైతే ఉందో అది నీకు చాలా విలువైనది అని చెప్పాలి. ఎందుకంటే ఆ గుమ్మంలో నుంచి ఏది ప్రవేశించినా, సిరి సంపదలు ప్రవేశించినా, దరిద్రం ప్రవేశించినా, మంచి మనుషులు వచ్చినా, దుష్ట మనుషులు వచ్చినా ఆ గుమ్మంలో నుంచే రావాలి. ప్రతి నిత్యం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మంచైనా చెడైనా ఇంటి గడప దాటిన తర్వాతే నీకు జరుగుతుంది కదా. నీ ఇంటి వాకిలిలో ఎక్కువగా నీకు లక్ష్మి స్థిరపడి ఉంటుంది. నీ ఇంటి వాకిలిని నువ్వు ఎంత శుభ్రంగా ఉంచుకుంటావో అంత ఆకర్షణీయానికి గురై లక్ష్మీదేవి నీ ఇంట్లోకి వచ్చేస్తుంది. దైవశక్తులు నీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి కదా. పెద్దవాళ్ళు కూడా నీకు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు కదా బిడ్డ. నీ అమ్మమ్మలు, నానమ్మలు, ముత్తమ్మలు అందరూ చెప్తుంటారు కదా, గుమ్మాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి బిడ్డ. ఆ గుమ్మంలో నుంచినే సిరి సంపదల్ని పట్టుకొని లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. లేదంటే ఆ గుమ్మం శుభ్రంగా లేకుండా ఎలా పడితే అలా ఉంటే దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఒక్కసారి దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించాయి అంటే మన ఇంటిని ఆ భగవంతుడు కూడా కాపాడలేడు బిడ్డ. ఇంట్లో సర్వాన్ని కోల్పోవాలి, మనశ్శాంతి ఉండదు, ధనం ఉండదు.
అందరికీ ప్రేమలు అనురాగాలు కూడా కరువైపోతాయి, జాగ్రత్త అంటూ నీ తాతలు, ముత్తమ్మలు, నానమ్మలు అందరూ నీకు చెప్తూనే ఉంటారు కదా. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోయావు. అందుకే ఈ సాయి నీకు గుర్తు చెయ్యాలని పరుగు పరుగున వచ్చేశాడు బిడ్డ. దానికి కూడా ఎన్నో రకాల జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇంటి వాకిట ఎదురుగా ఎప్పుడూ కూడా చెప్పులు విడిచిపెట్టుకో, ఎలా పడితే అలా పడవేయొద్దు. ఇంటి వాకిల్ని ఎప్పుడూ కూడా మంచిగా శుభ్రంగా చేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించి ముగ్గులతో పెట్టుకోవాలి. ఇలా నీ అమ్మమ్మలు నాన్నమ్మలు నీకు చెప్తూ ఉంటారు కదా, వారు చెప్పే ప్రతి మాట వెనుక ఏదో ఒక అర్థం దాగి ఉంటుంది బిడ్డ. దాన్ని పాటించాలి, ఎప్పుడూ కొట్టి పారేయకు. ఇంటి వాకిటికి అంత ప్రాధాన్యత ఉంటుంది. అటువంటి ఇంటి ద్వారాన్ని మీ ఇంటికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాటిని కట్టిపడేశారు తల్లి. ఎలా అంటే నీ మీద చిన్న చిన్న నకారాత్మక శక్తులు ఎక్కువగా నీకు విస్తరింపజేస్తున్నారు, ప్రయోగిస్తున్నారు. నీకు మంచి జరగకూడదు అని చెప్పి వాళ్లకు తెలిసిన విధంగా నీ మీద ఏదైతే ఉందో ఎక్కువగా దృష్టి అనేది తగులుతూ ఉంది. దాంతోపాటు కొన్ని చిన్న చిన్న ప్రయోగాలు కానీ ఇలా కూడా చేస్తున్నారు. వారి కనుదృష్టి, నరదృష్టి ఏదైతే ఉందో నీ మీద వారికి ఏదైతే ఈర్ష్య, అసూయ, ద్వేషం ఉన్నాయో వాటి కారణంగా కూడా వారి ఏడుపులు కూడా తగులుతున్నాయి. వారి కనుదృష్టి, నరదృష్టి కూడా నీకు తగులుతూనే ఉంది. మనం ఎప్పుడైనా కూడా నలుగురి మంచి కోరినప్పుడు అంతా మంచే జరగాలి అంటే అంతా మంచి జరుగుతుంది బిడ్డ. అలాగే వారి చెడును కోరుకుంటే కూడా ఒక్కరు లేకపోయినా ఒక్కరు కోరుకోవటం వల్ల అలా జరుగుతుంది. అందరివి జరుగుతాయా అంటే అందరివి జరగవు. కొంతమంది ఉంటారు, కొంతమంది అన్నవి కరెక్ట్గా జరిగి తీరుతాయి. అందుకే అలాంటి వాళ్లే ఇప్పుడు నిన్ను, నీ చెడును ఇలా కోరుకుంటున్నారు. అంతేకాదు బిడ్డ, చిన్న చిన్నగా వాళ్లకు తోచిన పనులు ఏవో నీ వాకిట్లో చేస్తూనే ఉన్నారు, పడేసుకుంటూ వెళ్తూనే ఉన్నారు. నువ్వు మామూలుగా ఏముందిలే ఏదో పడింది ఇక్కడ అని చెప్పి వాటిని చిమ్మేస్తూ తీసి చెత్తలోకి పడవేస్తూ ఉన్నావు. ఎందుకంటే నువ్వు ఎవరికీ కూడా ఇలాంటి ప్రయోగాలు చెయ్యాలని నీ మనసులో కూడా రాదు కదా. నీది అంత మంచి మనసు కదా. కాబట్టి నీకు అలాంటి చెడువి అని కంట పడినా కూడా ఇవి ఏదోలే అని కొట్టి పారేస్తున్నావు. అంతేకాని చెడు చేశారేమో అన్న ఆలోచన కూడా నీకు రాలేదు. ఎందుకంటే నీ మనసులో ఎప్పుడూ కూడా చెడు ఆలోచనలు అన్నవే ఉండవు కాబట్టి వాటిని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు బిడ్డ. అలా వాటి ప్రభావం ఏదైతే ఉందో అది నీ మీద, నీ గుమ్మం మీద పడుతోంది, నీ ఇంటి మీద పడుతోంది, నీ కుటుంబం మీద పడుతోంది. ఏదైతే నువ్వు చేయాల్సిన మొదటి పని ఏంటో తెలుసా? నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా ఆడంబరంగా ఉంచుకోకు, గొప్పలు చూపించుకోకు, ఉన్నది చూపించుకోకు. అది జనాల కళ్ళల్లో పడితే అంత మంచిది కాదమ్మా. ఎంత నువ్వు ఇష్టపడినా సరే నువ్వు చాలా నింపాదిగా నిండుగా ఉండాలి. అంటే ఏమీ లేని దానిలాగా కనబడాలి. అంతేకాని అంతా నాకే ఉంది అంటూ ఆడంబరాలకి పోకు. ఆర్భాటాలు అస్సలు చూపించుకోకు. ఆర్భాటాలకి పోకు. నీ శత్రువులు మరెవరో కాదు తల్లి, నీ సొంత చుట్టాలు, నీ బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లోనే ఉన్నారు. ఎందుకంటే బయట వాళ్ళకి నీ గురించి అంత ఎక్కువగా తెలియకపో, నీ చుట్టుపక్కల ఉంటూ, నీతో పాటు లేస్తూ, నీతో పాటు కూర్చుంటూ, నీతో పాటు మాట్లాడుతూ ఉండే వాళ్ళకే నీ గురించి ఎక్కువగా తెలుస్తుంది కదా. అటువంటి వాళ్లే ఈర్ష్యాభావంతో వీడు ఎదిగిపోతున్నాడు, మనకు ఏమీ ఇలా జరగట్లేదు, మనం ఎదగట్లేదు, వీడికి అంతా బాగా కలిసొచ్చింది అని ఆ ఈర్ష్య అసూయ ఏదైతే ఉందో దానితో వాళ్ళు చూసే చూపులు కూడా నీ మీద, నీ గుమ్మం మీద పడుతున్నాయి. తొందరపడి నీ మనసులో మాటల్ని అందరికీ చెప్పకు. రెండవది వచ్చేటప్పటికి నీ కోపాన్ని నువ్వు ఎంత నియంత్రించుకుంటే అంత మంచిది. ఎందుకంటే ప్రతీది కనబడిన ప్రతి వాడితోనూ వాదన మొదలుపెట్టకు. ప్రతిదీ మనసులోది చెప్పేయకు. నేను అలా చెయ్యాలనుకుంటున్నాను, ఇలా చెయ్యాలనుకుంటున్నాను, నేను అంత సంపాదించాను, ఇంత సంపాదించాను అని ఏది కూడా చెప్పకు. అలాగే అనవసరంగా ఎవరి మీద కోపం చూపించకు. ఎందుకంటే మనం కోపంగా ఎప్పుడు మాట్లాడతామో ఎదుటి వాళ్ళకి శత్రువులు అయిపోతాం. అప్పుడు వాళ్ళు నీ చెడుని కోరుకోవటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. నీ మీద కన్ను పెట్టడానికి, దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. వీడు ఇంత ఇదిగా ఎదిగిపోతున్నాడు కదా, ఎలా వీడు ఇలా ఎదగటం బాగాలేదని మనసులో కుళ్ళుకుంటారు. నీతో మంచిగా స్నేహంగా ఉన్నప్పుడు నిన్ను నాశనం చెయ్యాలని, నీ చెడు కోరాలని ఎవ్వరికీ కూడా అనిపించదు బిడ్డ. నీతో ఎప్పుడు శత్రుత్వం ఏర్పడుతుందో అప్పుడే నీ చెడుని కోరుకుంటారు. అప్పుడే ఈర్ష్య పడతారు, అసూయ పడతారు. ఆ నరుడి దృష్టికి నాపరాయైనా పగులుతుంది కదా, అలా జరుగుతుంది బిడ్డ. అందుకే నీకు శత్రువులు ఉన్నా కూడా దెబ్బకు తుడిచిపెట్టుకుపోవాలి. కానీ ఒక్క మాట ఏదైతే ఉందో అది బ్రతికినంత కాలం గుర్తుండిపోతుంది బిడ్డ. ఆ మాట కోపంగా మాట్లాడావంటే. కాబట్టి కొంత సేపు నీ కోపాన్ని నువ్వు అదుపు చేసుకో. కోపం ఎవరికి రాదు, కోపం మంచిది కాదు. కానీ నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు సంతోషంగానే ఉండు. నీకు కోపం వచ్చిందా, చిరాకు వచ్చిందా, వారికి మెల్లిగా చెప్పటానికి ప్రయత్నించు. లేదంటే వారు వినే స్థితిలో లేరు అన్నప్పుడు నువ్వు మెల్లిగా అక్కడి నుంచి జారుకో. అంతేకాని కోపం మాత్రం చూపించకు బిడ్డ. నీ పరిస్థితి ఎలా ఉన్నా, నీ మానసిక పరిస్థితి ఎలా ఉన్నా కూడా నువ్వు అలా ప్రవర్తించకు. నీ సంబంధం నీకు సంబంధించిన విషయాలు ఎవరికీ చెప్పకు. నువ్వు సంతోషంగా ఉన్నా అనేది ప్రతి ఒక్కరికి చెప్పకు. అంటే నువ్వు సంతోషంగా ఉన్నావు, ఎదుగుతున్నావు అంటే కూడా దిష్టి తగిలే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఏదో ఒకటి చేసి నిన్ను బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు. వీళ్ళు పెద్దగా చేసేది ఏమీ ఉండదు బిడ్డ. మంచిగానే నవ్వుతూ నీ ఇంట్లోకి వస్తూ పోతూ ఉంటారు. ఏదో ఒక వస్తువుని తీసి మీకు తెలియకుండా మీ ఇంట్లో పడేసి వెళ్ళిపోతూ ఉంటారు. దాని మూలాన నీ ఇంట్లో ఎక్కువగా నకారాత్మక శక్తి అనేది ఉంటుంది. నెగటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది. ఎవరి మనసు అయితే మంచిగా ఉండదో, ఎప్పుడు నీకు కీడు చెయ్యాలి, వీళ్ళు జీవితంలో పైకి రాకూడదు అని పైకి నవ్వుతూ లోపల నీ నాశనాన్ని కోరేవాళ్ళు ఇంట్లోకి వచ్చినా కూడా వాళ్ళ నకారాత్మక శక్తి, నెగిటివ్ వైబ్స్ నీ ఇంట్లోకి వస్తాయి. దానివల్ల నీకు చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. దానికి నువ్వు చేయాల్సిన మొదటి పని ఏంటో తెలుసా? నువ్వు ఎప్పుడు కూడా నీ ఇంటిని మంచిగా, నువ్వు ఏం చేయాలో తెలుసా బిడ్డ? నువ్వు ఎక్కడైనా తీర్థయాత్రలకి లేదంటే పెద్ద పెద్ద ఉత్సవాలకు వెళ్ళినప్పుడు అక్కడ గంగాజలాన్ని తెచ్చుకో. ఆ గంగాజలాన్ని తెచ్చుకొని అప్పుడప్పుడు కూడా నీ ఇంట్లో చిలకరిస్తూ ఉండు. కాస్త పసుపు చల్లుకొని ఇల్లంతా కూడా శుద్ధి చేస్తూ ఉండు. రాళ్ల ఉప్పుతో ఇంటిని శుభ్రం చేస్తూ ఉండు. ప్రతిరోజు నువ్వు తుడిచే ఇంటిలో ఆ నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు, కాసింత చిటికుడు పసుపు వేసుకుని వీలైతే శుభ్రం చేసుకో. నీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి ఎదుటివారు నీ ఇంట్లోకి వచ్చి ఈర్ష్య అసూయలతో చూసినప్పుడు ఆ దిష్టి అన్నది నీ ఇల్లంతా కూడా ఉంటుంది, చుట్టుకుపోయి ఉంటుంది. అదంతా పోవాలంటే నువ్వు ఈ పని చెయ్యాల్సిందే. ఇలా నువ్వు చేస్తూ ఇంట్లో ప్రతి నిత్యం దైవారాధన చేస్తూ ధూపం దీపం వేస్తూ ఉండు. ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో, ధూపం వేస్తారో ఆ ఇంట్లో నకారాత్మక శక్తి, చెడు శక్తులు అనేవి వచ్చినా కూడా ఎక్కువ కాలం ఉండలేవు బిడ్డ, భయంతో వెళ్ళిపోతాయి. కనుక నీకు ఎంత పని ఉన్నా కూడా కొద్దిగా తీరిక చేసుకుని ఈ పనులైతే చెయ్యాలి. ఆ మనిషి ఎవరు, ఆ మనిషి మూలాన నీకు ఎక్కువగా సమస్యలు వస్తున్నాయి, ఆ వారి పేర్లు ఏంటి, ఎలా గుర్తించాలి, వారి లక్షణాలు ఎలా ఉంటాయి, వారి వయసు ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. అంటే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు లోపు ఉంటుంది వారి వయసు. ఇక వీరు ఎలా ఉంటారు అంటే పైకి నవ్వుతూ నటిస్తారు, కానీ లోపలంతా కుళ్ళే ఉంటుంది. వీళ్ళ మూలాన నీకు చాలా ప్రమాదం అనేది ఉంది. వీళ్ళు ఎప్పుడు చూసినా కూడా నీ రహస్యాలని క్రమక్రమంగా నీ ద్వారా మంచిగా తెలుసుకుంటూ వాటిని నీకు వ్యతిరేకంగా అందరికీ చెప్పబోతూ ఉంటారు. దానివల్ల నువ్వు ఎంతో నష్టపోతావు బిడ్డ. కాబట్టి వాళ్ళు ఇలా చేస్తుంటారు, జాగ్రత్త. ప్రతి విషయాన్ని అందరికీ కూడా చెప్పేయకు.
ఒక్కొక్కసారి వాళ్లతో నువ్వు గొడవ పడాల్సిన పని లేదు, కోపంతో మాట్లాడాల్సిన పని అంతకంటే కూడా లేదు. వాళ్ళని నిర్లక్ష్యం చేసి వదిలేయటమే, వారికి దూరంగా ఉండటమే. నువ్వు వారిని నిలదీశావు, కోపం చూపించావు అని అంటే మళ్ళీ కూడా వారు మరింత కక్ష పెట్టుకుంటారు. అలా చెయ్యకు, వారిని వదిలేసేయ్, పట్టించుకోవద్దు, వారికి దూరంగా ఉండటానికి ప్రయత్నించు. అంతకంటే కూడా ఇంకేమీ చెయ్యకు బిడ్డ. ఎందుకంటే మీరు మీ మనసులో మాటలు వాళ్ళకి చెప్పారు. నువ్వు ఏం చెయ్యబోతున్నావో వాళ్ళకి తెలియనప్పుడు వాళ్ళు ఎటువంటి పనులు కూడా చెయ్యలేరు కదా. నీ గురించి రహస్యం తెలియనప్పుడు నీ గురించి ఏం మాట్లాడతారు? ఇక వాళ్ళు ఇచ్చింది ఏ వస్తువు కూడా తినటం కానీ ధరించటం కానీ చెయ్యకు బిడ్డ. అంటే ఒక ఆడ మనిషి కూడా నీ పతనాన్ని కోరుకుంటుంది. ఇక వీరు ఎలా ఉంటారు అంటే నీ ఇంట్లోకి నవ్వుతూ వస్తారు. నీ నుంచి ఏదో సహాయం అడిగినట్టు, ఒక వస్తువు కావాలనో ఏదో ఒకటి అడుగుతారు, అడగటానికి వస్తారు, నీతో మంచిగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు నటనను నువ్వు గుర్తించలేక నీ రహస్యాలన్నీ కూడా వాళ్ళకి చెప్పేస్తూ ఉంటావు. అంటే నీ జీవితంలో నువ్వు చెయ్యబోయేది, చేసింది, నువ్వు ఎంత సంపాదించావు, ఎలా ఎదిగావు, ఎలా సంతోషంగా ఉన్నావు, ప్రతి ఒక్కటి కూడా వాళ్లకు పోసుకొచ్చినట్టు చెప్పేశావు. కాబట్టి వాళ్ళు నిన్ను అలా చూడలేకపోతున్నారు. అంటే నీ ఎదుగుదలని ఊహించలేకపోతున్నారు. తను ఇంత సంతోషంగా ఉన్నాడా, ఇంత సంపాదించాడా అన్న ఒక ఈర్ష్య లాంటి భావన వాళ్ళ కళ్ళల్లో, వారి మనసులో రదులుతూ ఉంది, రగులుతూ ఉంది. నీ నాశనాన్ని కోరుకుంటున్నారు, నీ పతనాన్ని కోరుకుంటున్నారు. అంటే వారు దుష్టుల్లాగా పైకి కనిపించరు, మంచివారిలాగా కనిపిస్తారు. కానీ వారు నీ ఇంటికి రావటం మొదలుపెట్టాక నీ జీవితం ఎలా ఉంది, ఎన్ని మార్పులు చోటు చేసుకున్నాయి, వారు రాకముందు నీ జీవితం ఎలా ఉంది, వారు వచ్చాక నీ ఇంట్లో నువ్వు ఏం నష్టపోతున్నావు, ఆర్థిక ఇబ్బందులు కానీ, జరగవలసిన పనులు జరగకపోవటం కానీ, ఇంట్లో కలహాలు కానీ, అనారోగ్యాలు కానీ, ఏది పట్టుకున్నా కూడా అంతా నష్టమే జరగటం, దేంట్లోనూ లాభం అన్నది రాకపోవటం, అందరూ కూడా శత్రువులుగా మారటం, ఏ పని కలిసి రాకపోవటం, ఇలా జరుగుతూ ఉంటాయి బిడ్డ. వారు గనక నీ ఇంట్లో తిరుగుతూ ఉన్నారంటే ఈ లక్షణాలు ఉంటాయి. ఏ వ్యక్తి అయితే నీ ఇంట్లోకి రావటం మొదలు పెట్టాక ఇలా జరుగుతున్నాయో ఆ వ్యక్తితో జాగ్రత్త. మరి వాళ్ళని కోపగించుకోవాల్సిన అవసరం లేదు, తిట్టనవసరం లేదు, కొట్టనవసరం లేదు. మెల్లిగా దూరంగా ఉంటే సరిపోతుంది. అంతకు మించిన పరిష్కారం దీనికి ఇంకొకటి లేదు బిడ్డ. నువ్వు మళ్ళీ వాళ్ళ మీద కోప్పడి వాళ్ళు మళ్ళీ కక్షలు పెట్టుకొని మళ్ళీ ఏదో చెయ్యబోయి చిక్కుల్లో పడకు. అవన్నీ అవసరం లేదు, ప్రశాంతంగా ఉండిపో అంతే. నీ సాయి మీద భారం వేయి, నీ సాయి ప్రతి ఒక్కటి కూడా చూసుకుంటాడు. ఇక నీ గుమ్మం ఏదైతే ఉందో ఆ అదృష్టపు ద్వారం అన్నది మూసుకుపోయి దైవిక శక్తి ఇంట్లోకి ప్రవేశించకుండా నకారాత్మక శక్తులు ఇంట్లోకి రావాలని చూస్తున్నాయి. ఎందుకంటే ఎదుటివారి ఏడుపులో వారు చేసిన చిన్న చిన్న ప్రయోగాలు కానీ, ఈర్ష్య కానీ, అసూయ కళ్ళు కానీ, ప్రతి ఒక్కటి కూడా చెడు కన్ను, నరదృష్టి అన్నీ నీ గుమ్మం మీద పడ్డాయి. అవన్నీ పోవాలి అంటే నువ్వు శనివారం రోజు హనుమయ్య గుడికి వెళ్ళు. అక్కడికి వెళ్ళి సింధూరం తీసుకొని వచ్చి దానితో శ్రీరామ అని నీ గుమ్మం మీద రాయి. ఏ దుష్ట శక్తులు కూడా నీ ఇంట్లోకి ప్రవేశించవు. ఎలాంటి నకారాత్మక శక్తులు కూడా నీ ఇంట్లోకి రావు. ఎప్పుడు నీ అదృష్టపు ద్వారాలు ఏవైతే మూసుకుపోతున్నాయో అవన్నీ కూడా తెరుచుకుంటాయి. అదృష్టం నీకు తన్నుకు వస్తుంది. బిడ్డా, నీ సాయి ఏం చెప్పినా కూడా నీ కోసమే, నీ భవిష్యత్తు కోసమే అని అని గుర్తుంచుకుంటావు కదూ అంటూ బాబాగారు అయితే ఈరోజు అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. రేపు మరొక బాబాగారి గొప్ప సందేశంతో మీ ముందుకు వస్తాను. అంతదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.